ఏంది ఏంది మమ్మీ?
బకెట్లో
ఈ నవ్వన్నే తిన్నా ఇట్లా.
బుజ్జి పిల్లలు ఎక్కడున్నారే?
ఏరి?
ఇదిగో నాన్న చిన్న పిల్లలు రా, పాపం రా.
ఆ?
పాల ప్యాకెట్ అయ్యి.
ఏంది మమ్మీ వీళ్ళు? ఓలమ్మ.
హాయ్ అండి, చెల్లి గుర్తుంది కదా, వీడియోలో కూడా చూశారు కదా ఇంతకు ముందు. నరసరావుపేట నుంచి వచ్చారు, మళ్ళీ మమ్మల్ని చూడటానికి వచ్చింది. హనీ కోసం వచ్చిందా నా కోసం వచ్చిందా మరి బుట్టి పిల్లల కోసం వచ్చిందా తెలీదు.
Hi friends.
అందరూ హాయ్ చెప్పండి మా అమ్మాయికి, చెల్లికి. హనీ నువ్వు హనీ బోన్స్ తింటా ఉంది. ఇదిగోండి వాళ్ళు వచ్చేసి చికెన్ కనిపించదురా, చికెన్ అదే మెడ పీసులు దొరికినాయండి. కాళ్ళు అయితే దొరకలేదు, కొంచెం రేట్ అయినా పర్లేదు అనేసి తీసుకొచ్చాను నేను. మెడ పీసులు ఏడు కేజీలు దొరికింది వాళ్ళు వచ్చేసి. సరిపోద్దులండి, ఎందుకంటే ఇది మెత్తగా అయిపోతుంది కదా పీసులు లెక్క. చికెన్ అయితే అవ్వదు కదరా అలాగా, ఇదైతే బాగా స్మూత్గా అయిపోతుంది అందుకని.
నేను అనుకున్నా అది ఏమన్నా కట్ చేపిచ్చారా ఏంది అనుకున్నా, కింద తీసి బాగా వచ్చింది.
లేదురా మెడ పీసులు ఇవన్నీ మెడ పీసులే.
ఆ,
కేజీ వచ్చేసి అక్కడ వంద రూపాయలు కదా, మనకు తెలిసిన అబ్బాయి ఎనభై రూపాయలకే ఇచ్చిండు.
ఆ, ఉమ్,
ఇక అబ్బాయి కాడ లేనప్పుడు బయట కొన్నప్పుడు అయితే వంద రూపాయలు, ఏడు వందలు ఏడు వందలు చికెన్ ఇలా అయిపోయింది.
ఉమ్,
కానీ ఇంకో సూప్ లాగా అయిపోతుంది. బోన్స్ చూడు ఎలా అయిపోయినాయి, నాకు మెత్తగా అయిపోయినాయి.
ఉమ్.
ఇంకో రైస్ అయితే ఇదంతా కలిపేసుకోవాలి ఇక.
కానీ హాయ్ చెప్పు.
అని తినే రందులోనే ఉంది ఇప్పుడు, మధ్యలో దూరి కూర్చుంటది ఇప్పుడు అయిపోయిన తర్వాత
అది అయిపోయిన తర్వాత నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి జరుగనాల.
అని. అంతేగా, నీకు అడ్డంగా కూర్చుంటుంది తర్వాత అయినా.
అసలు ఇందాక నేను ఫోన్ అది తీస్తుంటే
ఇంకా ఆపేసేది. బుడ్డీరా పిల్లకండి, బుడ్డీరా ఎక్కడ పెట్టు పిల్లల్ని? ఓయ్ పిల్లల్ని ఎక్కడ పెట్టావు? ఇట్లా పిల్లల్ని ఎక్కడ పెట్టావు? ఏ బుడ్డి బుడ్డి ఓలు పెట్టి పిల్ల చాలు చాలు పడుకో. బుడ్డమ్మ బుజ్జి పిల్లలు ఇటు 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 బుడ్డి లాంబులు. హాయ్ అరిశారుగా నిన్న వస్తే పక్కకి వెళ్తున్నాను.
పిల్లలు వదిలేసి అటు ఇటు తిరుగుతున్నా, ఆకలి వేసిందే అమ్మ. నువ్వు అక్కడ తిని మళ్ళీ ఇక్కడికి వచ్చావా? ఇదే పిల్ల తల్లి లోపల ఉన్న పిల్లలు వచ్చేసి నైన్తార చెల్లెలు అది. వెళ్ళు అటు అటు పక్కన అటు పక్కన అతను బండి బండి
ఉమ్,
తినరాడా మీటు ఇటు గుడికి ఎక్కడికి వెళ్ళింది? దాన్ని మెడిసిన్ వెయ్యాలి.
బుడ్డిదా ఉంటే అటు సైడ్ ఉండాలి, ఇటు సైడ్ ఉండాలి మమ్మీ. చూడు ఒకసారి.
తిని పిల్ల తల్లి బుడ్డు పిల్లలు కూడా పాలు పోసేస్తాం కదా, పోసి దాన్ని చూసుకొని మెడిసిన్ వేసేద్దాం.
ఆ.
బుడ్డి అమ్మా, ఆ పిచ్చి పిల్ల అమ్మకాడికి వెళ్తున్నాలే. పద పద పద. అమ్మ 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 ప్లేట్ లేకుండా వచ్చారు మళ్ళీ.
ఏయ్ పా లోపల పా, పా లోపల పా,
ఇటు ఇటు ఇటు.
పా లోపల పోండి, వెళ్ళండి.
అమ్మ అమ్మ లేదని బాధపడు మాకు, అమ్మ అక్కడే ఉంటుందిలే. అమ్మ ఓ చోటుకాడ నువ్వు ఓ చోటుకాడ ఉంటున్నావుగా. అంతే అదే ఇటు రావే. ఓలా మమ్మీ నేర్పించింది నీకు చుట్టూ తిరగమంది అమ్మ.
ఇదేంటి చుట్టూ తిరుగుతుంది?
ఏంది బుడ్డి ఒక్కొక్క మొక్క నువ్వా?
నీ చుట్టూ తిరుగుతుంది.
ఓకే ఓకే, నేను నీ దేవతనానా? నాకు తెలుసులేవే మరి, పోవే మరి. మరి మరి పోవే మరి నువ్వు. మీ అమ్మ నేను తిండి కోసం ఎత్తుకుంటుంటే నా బంగారాలమ్మ. దమ్మ బుడ్డి. సరే సరే.
ఆ, ఆ, ఆ.
పిల్లల్లో దూరతావా?
ఇంకంతే. ఏంది ఇంక రాలా?
ఏమో తక్కిన లేరేంది అమ్మ. ఆగు రాగు
అరే ఏంది రెస్టాక్ లేకుండా
గుడిరా అరుగు
అసలైన నీళ్ళు.
అందగత్తలు చిన్నప్పటి నుంచి పెంచింది నేనే అందగత్తలు.
అందగత్తెలు మీరేనమ్మా, అందగాలుగా మీరే. రెడీ ఓకేనారా? తినండి రా, తినండి.
ఇంకా తిను అందగత్తలు.
ఈడ ఆడ నుంచి ఎడికి ఎందుకు వచ్చాడు?
ఏమద్దా
ఈ బ్రౌనోడు కదా.
వీళ్ళు కూడా వచ్చారు అమ్మ. వీళ్ళకాడ పెట్టు.
రండి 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 ఇటు. ఏ తల్లి నువ్వు
హాయ్, పిల్లని తినట్లేదు మమ్మీ. పిల్లకాడ పెట్టి చెప్తా.
అదే అదే రండి
ఇలా పిల్లకి పెట్టి నేను చూసుకుంటా దీన్ని. ఆ తింటుంది. అసలు నువ్వు తినమ్మా. ఏయ్ ఇట్రా బుడ్డి, ఏయ్ మీటన్.
తల్లి వచ్చా నాన్న.
ఆ వస్తున్నా, నాకు అటు పెడతాను.
ఇదిగో
ఈడవడు ఇది భయపడతా ఉంటుంది మమ్మీ.
అమ్మదా అమ్మదా.
పిల్ల ఎలాగోలా పెట్టు.
ఏ వీళ్ళని గద్దిస్తున్నాను నువ్వు ఇలా దా అమ్మదా.
ఏయ్ హే హే,
పొద్దాలి నువ్వు ఎందుకు పోతున్నావు? నేనున్నా నేనున్నాను అనేసి
ఏందిరా ఒక చోట దగ్గర ఉండరా నువ్వు?
దాపటే దా.
మళ్ళీ ఎందుకు వచ్చావురా నువ్వు? అరే ఏందిరా ఆట?
దమ్మా సరే నాన్న అటు లాస్ట్లో పెడతాంలే నాన్న.
ఏ అదిగో చూడు అసలు ఈ నవ్వండే తిన్న ఇట్లా.
బుజ్జి పిల్లలు ఎక్కడున్నారే?
ఏరి
ఇదిగో నాన్న చిన్న పిల్లలు రా, పాపం రా. పాలు ప్యాకెట్ అయ్యి
ఏంది మమ్మీ వీళ్ళు?
దాపటి తల్లి
ఓలమ్మ అరుతున్నారు మమ్మీ.
ఎవరో వదిలేశారు నాన్న. ఏంది నాన్న ఎంత దుర్మార్గుడు పనులు అవుతున్నారు జనాలు.
ముగ్గురు కాదు.
ఆ రోడ్డు మీద పెడదాం అటు పక్క డబ్బుటి.
ఆహా వద్దు, అటు దింపుదామా?
ఎందుకంటే ఇటైతే బళ్ళు తగులుతూ ఉంటాయి కదా.
సర్లే ఇటు దింపేద్దాం. గ్రౌండ్ మొత్తం బా అది బాగు చేసే కాడ తిరుగుతారు.
ఉందమ్మా నాది నా బంగారాలు నా పుచ్చి పిల్ల. పాలు పాలు చేస్తారా పోయి వెళ్ళి
బండిలో ఉండే బండి లైట్ కూడా ఆపు.
వచ్చింది బ్లాక్ అమ్మ ఆపరేషన్ పుట్టి తెచ్చి చూడు నానా.
ఇదేగా
అమ్మా అందగత్త ఓలమ్మ అందరూ వచ్చారు ఇక్కడ.
బయట వచ్చాను పెట్టు.
అబ్బా గోల గోల.
బా ఏ అందరు సైలెంట్ తినండి. ఇదిగో మమ్మీ తినే తక్కువ, అన్ని వెనకాల తిరిగేది ఎక్కువ.
అబ్బా అందగత్తనంట పలకరించి సన్ని అందగత్తని పలకరించి చూడు ఎంత అందంగా ఉందో.
నువ్వు అందగత్తివి, నువ్వు కూడా అందగత్తివి.
ఇంకోరండి
ఈ అమ్మ తెగ చూస్తున్నారు.
నాన్న వీళ్ళకి రోడ్డు మీద పెడుతున్నా, నీట్గా ఉంది రోడ్డు, ఎవరు లేరు జనాలు. జనాలు వచ్చేసి పదకొండున్నర పన్నెండు అయిపోయింది ఇప్పుడు టైము.
పన్నెండా? ఆహా అవలా అవాస్తుంది.
నీట్గా ఉంది. రండమ్మా వీళ్ళు పోటీ లేకుండా తింటా ఉంటే వాళ్ళకి నచ్చినట్టు తింటారు, ఇబ్బంది లేదు. దమ్మా బుచ్చమ్మ, ఆ బుచ్చమ్మ ఒకటి. ఎవరైనా మిస్ అయ్యారా? ఓకే ఓకే నువ్వు మిస్ అయ్యి కొట్టుకోవద్దురా మీరు, ఏదో మీరు ఆనందం కోసం నేను పెట్టాను నేను అక్కడ. ఎందుకు రా ఇసుకెత్తున్నారు నన్ను? తినండి, మీ నచ్చినట్టు తినండి. ఆగాగు ముగ్గురు ఇంకో ఈ తల్లి లేని కానీ తల్లి లేని పిల్లలు వీళ్ళు ముగ్గురు వచ్చారు.
మమ్మీ మమ్మీ ఇదేంది మమ్మీ?
ఓకేనా నాన్న? పిల్లలు కంగారు పడుతున్నారు.
అన్నమేనా?
రాబట్టి ఇంకో బుడ్డి వచ్చింది. ఊర్లో ఆయన ఇంకో బుడ్డిగా అది అదిగో
ఇంకో బుడ్డ ఎవరు? ఇది పట్టుకో.
ఎక్కడి నుంచి చేస్తున్నారు?
ఈ బుడ్డ ఎవరు మమ్మీ?
షార్ట్
ఏంది ఏంది మమ్మీ?
బకెట్లో దూరింది. అసలు ఏం అనాలి అసలు నిన్ను అన్నం పెట్టే వరకు ఆగదు అసలు. ఎంత కంగారో అసలుకి.
చూసావు బూత్ ఎలా చేసుకుందో?
ఆ మూతికి ఎంటిక. ఇంకో తల్లి నువ్వురా, నీకు సపరేట్ పెడతా. అదిగో తల్లికి ఎప్పుడు సపరేటే.
ఉమ్.
నా లంచ పిల్లవే నువ్వు, నా బంగారాలు మూతినని చేసుకుంది.
ఉమ్. అసలు బకెట్ పెట్టాలి, బకెట్ లో దూకింది.
గబ్బు మొట్ట ఒట్టి గబ్బుది, గబ్బులో మొదటి రకం అమ్మ బుడ్డిది మట్టికి. అదే
వాళ్ళకి సరిపోద్దిలే మమ్మీ.
అదే మూడు బ్యాచ్లు ఉన్నారు అక్కడ.
బాయ్
ఆడికి పెట్టేసి వస్తా.
ఆడి బెటర్.
దమ్మా ఇచ్చమ్మరా.
అబ్బా అబ్బా, ఇంటికెళ్ళి స్నానం చేసి నిద్రపోతే అబ్బా.
జనాలు ఎవరు లేరు ఇవాళ.
టైం గంట వెళ్ళొస్తే జనాలు ఎందుకుంటారు మమ్మీ?